రేపు కడపకు వెళ్ళాల్సిన ప్రోగ్రాం ఉంది. అంటే రైతుల పక్షాన మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో రైతులకు అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు కానీ, అదేవిధంగా మనం చూస్తే గిట్టుబాటు ధర విషయంలో కానీ, ఈరోజు మనం చూస్తూ ఉన్నాం వర్షాలు ఎక్కువగా తుఫాన్లు వచ్చి వర్షాలు పడి దెబ్బతిన్న ధాన్యాన్ని కొనుగోలు చే కొనుగోలు చేయాలని, గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి ఈ కార్యక్రమం కింద రైతులకు సంబంధించినటువంటి వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చి నెరవేర్చకుండా, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వానికి ఒత్తిడి తీసుకొచ్చేదానికి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల అనుసారం రేపు కడపలో పది గంటలకు ర్యాలీ ధర్నా చేసి కలెక్టర్కు విజ్ఞాపన పత్రం ఇచ్చేది ఉంటుంది. వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చాలా, సూపర్ సిక్స్ అమలు చేయాలని చెప్పి అన్నిటి మీద మనకు తెలుసు కరెంటు ఛార్జీలు ఆరు నెలల్లో పదహైదు వేల కోట్ల రూపాయలు రెండు సంవత్సరాలు కంటిన్యూగా ప్రతి యూనిట్కు దాదాపు తొంభై పైసలు చొప్పున ప్రతి ఒక్క మధ్యతరగతికి, పేదవాడికి అందరికీ కూడా భారం పడే విధంగా ప్రజా వ్యతిరేక నిర్ణయానికి కూడా మనమందరం కూడా ఖండిస్తూ నిరసన తెలియజేస్తూ కరెంటు ఛార్జీల ధరలు తగ్గించాలని, వీటన్నిటికీ ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా చేస్తున్నటువంటి దానికి నిరసనగా రేపు ఏడు గంటలకు ఇక్కడికి వస్తే మనం ఇక్కడనే బ్రేక్ఫాస్ట్ చేసి నుంచి కడపకు తొమ్మిదిన్నర కల్లా పోవాలా, అందరినీ రావాలని కోరుతా ఉన్నాం.